ప్రస్తుతం మనతో పాటు పాల్వాయి స్రవంతి గారు ఉన్నారు, brs పార్టీ సీనియర్ నాయకురాలు. స్రవంతి గారు చెప్పండి, ఇప్పుడు బతుకమ్మ కావచ్చు, అంటే kcr గతంలో చీరలు ఇచ్చారు, వీళ్ళు కూడా 800 రూపాయలు పెట్టి ఇందిరమ్మ చీరలు ఇవ్వబోతున్నారు అండ్ గిన్నీస్ రికార్డ్ కోసం ప్రయత్నిస్తున్నారు. సో అప్పటికి ఇప్పటికి తేడా ఏమన్నా జరిగింది అనుకోవచ్చు?
ఇది ఎట్లుందంటే ఎవరో ఇత్తనాలు నాటి ఎవరో పంట పండిస్తే మేము వచ్చి కోత కోసుకుంటాం అన్నట్టుంది ఈ కథలన్నీ. బతుకమ్మకు అసలు మీరు ఎప్పుడు ప్రాధాన్యత ఇచ్చిండ్రు? ఎప్పుడు బతుకమ్మ కోసం ఏం చేసిండ్రు? గత సంవత్సరం మీ ప్రభుత్వం వచ్చిన తర్వాత మహిళలకు మీరు ఏం చేసిండ్రు? ఈరోజు 800 పెట్టి 2 చీరలు ఇస్తామంటుండ్రు, చేనేత కార్మికులకు తెచ్చినామంటుండ్రు. అసలు చీరలు ఎక్కడ నేస్తుండ్రు? ఎప్పుడు బయటకు వస్తాయి? పండుగైనాక వస్తాయా? ఇంకా దాని తెల్లారు వస్తాయా? ఎక్కడ కూడా ఏ దాఖలాలే లేవు కదా.
అండ్ ఎట్లా చూడొచ్చు అంటే ప్రజా ప్రభుత్వం kcr వల్లనే ఈరోజు congress పార్టీని కొంతమంది విమర్శించే స్థాయికి దిగింది. అలా చేసినటువంటి పాపాలు ఫామ్ హౌస్ నుంచి అయినా గుంజుకొస్తాం అంటున్నారు కదా.
ఇప్పుడు ఈ ప్రభుత్వం చేస్తున్న దానికి మెచ్చుకుంటుండ్రు అంటే ఎవరు మెచ్చుకుంటుండ్రో నాకు ఇంతవరకు వినపడలే. ఏ మీరు యూట్యూబ్ ఛానల్ పెట్టినా దాని కింద కమెంట్లు చూడండి, బయట ప్రజలను అడగండి, బస్సులలో పోండి, ఎవ్వరు దుమ్మెత్తి పోసినదే తప్పించి వీళ్ళని పొగిడినోళ్ళు ఎవరు లేరు. ఈ పొగడనోళ్ళని పట్టుకొని వచ్చి మమ్మల్ని ఎవరో పొగుడుతుండ్రు అని చెప్పి భుజాలు వాళ్ళకు వాళ్ళు తట్టుకొని వాళ్ళకు వాళ్ళు శాల్వాలు కప్పుకుంటే అవుతుందా?
అండ్ మునుగోడు చూసుకున్నట్టయితే మేడం, మీరు గతంలో పోటీ కూడా చేశారు కాబట్టి రాజగోపాల్ రెడ్డి గారు వ్యతిరేకంగానే మాట్లాడుతున్నారు. సో వారిని సమర్థిస్తారా brs పార్టీ అయినా కూడా?
నిజం ఎవరు మాట్లాడినా వాళ్ళని సమర్థిస్తాం. నిజానికి ఆమడ దూరం ఉన్నారు అంటే వాళ్ళను సరే వాళ్ళు ఏం చేస్తారో చూద్దాం అంటారు. ఈరోజు వారు కూడా కేవలం వాళ్ళ మంత్రి పదవి కోసం చేస్తున్నారా లేకపోతే నిజంగానే ప్రజల పక్షాన్ని నిలబడి చేస్తున్నారా అన్నది కొంచెం కాలం మనం వేచి చూస్తే తెలుస్తుంది.
నిజంగా మునుగోడు అభివృద్ధి జరగట్లేదా congress అధికారంలో ఉన్నప్పటికీ?
brs హయాంలో వచ్చిన కార్యక్రమాలు తప్పించి ఈ రోజు వరకు ఒక రూపాయి వచ్చింది లేదు. గతంలో తెచ్చిన కార్యక్రమాలు కూడా ఇప్పుడు పూర్తి చేసే పరిస్థితి లేదు. కాబట్టి మునుగోడు అభివృద్ధికి ఇంకా ఆమడ దూరం ఉందనే చెప్పుకోవాలి.
అండ్ రాజగోపాల్ రెడ్డి ఎమ్మెల్యే అంటే మనం అంత ఇంత ఎక్స్పెక్ట్ చేయొచ్చు కదా, సో ఎక్స్పెక్ట్ చేసినంత ఉందా? దానికి కారణం అభివృద్ధి జరగకపోవడానికి కారణం రేవంత్ రెడ్డి అయినా?
అభివృద్ధి జరగాలంటే అక్కడ ఉన్న ఎమ్మెల్యే ఎవరైతే ఉన్నారో స్థానిక సంస్థలపై సంపూర్ణ అవగాహన తెచ్చుకొని అక్కడ సమస్యలు ఏందో అర్థం చేసుకొని దాని మీద ప్రజలతోటి ప్రభుత్వంతో పోరాటం చేసి తెచ్చుకునే పరిస్థితి ఉంటది. కానీ ఇక్కడ మా ప్రభుత్వం మీద పోరాటం అంతా కేవలం మా మంత్రి పదవి కోసం తప్పించి ఇంకా దేని మీద లేదు. కాబట్టి చిత్తశుద్ధి లేని శివ పూజ ఎంతనో ఈ కార్యక్రమాలు అంతే అని చెప్పి నేను అనుకుంటున్నాను.